శ్రీ గురుభ్యోం నమః. ఒకసారి ఒక గ్రామంలో శిబిరం జరిగింది. అప్పుడు వ్యవసాయ కూలీగా పనిచేస్తున్న ఒక మహిళ స్వామివారి దర్శనమునకు వచ్చి స్వామివారి ఎదుట చేతులు జోడించి నిలబడినది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటుంది. స్వామివారు మృదువుగా అడిగారు, ఏం పని చేస్తావమ్మా అని. ఆమె వినమ్రంగా చెప్పింది, వైద్యం పని చేస్తాను స్వామి. 6 మంది పిల్లలు, అత్తగారు అందరూ నాతో పాటు ఉంటారు. ఉదయం వంట చేసి పెట్టి వెళ్తాను, సాయంత్రం అయ్యాకే ఇంటికి తిరిగి వస్తాను. స్వామి, నేను దేవుడికి ఎలా నమస్కరించగలను? ఆలయానికి ఎలా వెళ్ళగలను? సాయంత్రం అయ్యేసరికి పని వలన శరీరం కూడా బాగా అలసిపోయి ఉంటుంది. సాయంత్రం దేవుణ్ణి ప్రార్థించడానికి కూడా సమయం ఉండటం లేదు స్వామి అని నివేదించినది. స్వామివారి కళ్ళు ఎంతో ప్రశాంతం, అనురాగంతో నిండిపోయాయి. నీవు దేవుడికి నమస్కరించాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నావు కదా, అదే చాలమ్మా. అలా అనుకుంటే భగవంతునికి నమస్కరించినట్లే. ప్రతి ఉదయం సూర్యోదయం అయ్యాక తూర్పు దిశగా చూసి ఒక నమస్కారం పెట్టమ్మా. సాయంత్రం దీపం వెలిగించిన తర్వాత పడమర దిశగా చూసి మరొకసారి నమస్కారం పెట్టు. నీవు నిజమైన కర్మయోగినివి. ఒక్క క్షణం భగవంతుణ్ణి ధ్యానించినా చాలమ్మా, సరిపోతుంది. సమస్త పుణ్యములు కూడా నిన్ను వరిస్తాయి. ఆమె కన్నీళ్లతో తన కళ్ళను తుడుచుకుంటూ స్వామివారికి నమస్కరించి తిరిగి వెళ్ళింది. స్వామివారు ఆ మహిళకు కొన్ని పండ్లు ఇచ్చి మంగళములను అనుగ్రహించినారు. సూర్యునికి నమస్కరించు, సమస్త పుణ్యాలు నీవవుతాయి. స్వామివారిది ఎంత సహజమైన దయ. స్వామివారు జ్ఞానసూర్యుడు. ఆయనను నమస్కరించడం వలన కూడా సమస్త పుణ్యాలు కలుగుతాయి కదా. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. నిత్యము అనేకమైనటువంటి కార్యక్రమములో పడి పూజ చేయలేము అనే వారికి స్వామివారు సూచించినటువంటి సులభ మార్గంలా కూడా ఇది మనకు కనబడుతూ ఉన్నది కదా. అంటే నిజంగా పూజ చేయాలని ఆలోచన ఉండి నిజంగా సమయం లేని వారు ఈ విధంగా ఉదయం స్నానం చేయగానే చక్కగా సూర్యుని వైపు తిరిగి నమస్కరించడము, సాయంత్రం పూట పని నుంచి రాగానే ఎలాగూ స్నానం చేస్తాం కాబట్టి స్నానం చేయగానే సూర్యుని వైపు తిరిగి నమస్కరించడం చేయడం ద్వారా చక్కగా సమస్త పుణ్యములను అన్ని పూజలు చేసినటువంటి ఫలితములను పొందవచ్చు అని పరమాచార్య స్వామి వారు అతి సులభమైనటువంటి ఉపాయాన్ని చెప్పడం జరిగినది. నిజంగా మీకు పూజ చేసే సమయం లేకపోతే, అంటే అస్సలు తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉన్నప్పుడు ఖచ్చితంగా దీనిని మీరు అనుసరించవచ్చు. ఇది స్వామివారి ఆజ్ఞ. అలా కాకుండా సమయం ఉండి బద్దకించి ఇలా చేస్తే మాత్రం భగవత్ అనుగ్రహం అనేది రాదు. ఎందుకంటే భగవంతుని యందు గాఢమైన ప్రేమ కావాలి. త్రికరణ శుద్ధిగా మనస్సును భగవంతుని యందు పెడితే చాలు, అప్పుడు ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు. నువ్వు పూజ గదిలో కూర్చొనే పూజ చేయాలి అనే రూల్ ఏమీ లేదు. నీ మనస్సు భగవంతుని దగ్గర ఉంటే నీవు ఎక్కడ కూర్చున్నా పూజ చేసినట్లే. నీ యొక్క కర్మను శ్రద్ధగా, ధర్మంగా, న్యాయంగా చేసినా కూడా అది కర్మయోగం అవుతుంది. ఆ ఫలితాన్ని నీవు ఆశించకుండా చేసినా కూడా అది గొప్ప కర్మ సన్యాస యోగం అవుతుంది అని మనకు భగవద్గీతలో గీతాచార్యుడు కూడా చెప్పినాడు. కాబట్టి చక్కగా అవకాశం ఉన్నవారు చక్కగా పూజ చేసుకోండి ఉదయం సాయంత్రము. లేనివారు పరమాచార్య స్వామి వారు చెప్పినట్టుగా కనీసం ఈ యొక్క సూర్య నమస్కారములు చేసైనా, ఇంకా వీలైతే రాగి చెంబుతో ఒక అర్ఘ్యమును ఇచ్చి నీరును పోసైనా సరే నమస్కారం చేసుకోండి. ఇంట్లో దీపాన్ని వెలిగించండి ఉదయము సాయంత్రం పూట. వెలిగించి గురుదేవులకు నమస్కారం చేసుకోండి. ఇష్టదైవాన్ని, కులదైవాన్ని, గురుదైవాన్ని నమస్కరించుకోండి. సకల శుభాలు కలుగుతాయి. స్వస్తి. జై శ్రీరామ్.